ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు ఈ మధ్య వివాహమైన మగవారిని తీసుకుంటే వారిలో సంతానం కలిగే యోగ్యత బాగా తగ్గిపోయి ఎన్నో రకాల ట్రీట్మెంట్స్ కానీ మెడికేషన్స్ కానీ ఉపయోగిస్తే తప్ప మళ్ళా వీరి కణాలు పెరగని స్థితి కనపడుతుంది మరి అరవై డెబ్బై శాతం మంది మగవారిని తీసుకుంటే వీరి కణాలు తక్కువ మోతాదులో ఉంటున్నాయి ఆ ఉన్న వీరి కణాలు కూడా జీవం లేని వీరి కణాలు ఉంటున్నాయి తలుంటే తోకుండదు తోకుంటే తలుండదు ఈ రెండు ఉంటే మొండం బాగోదు ఇలా రకరకాల జీవం లేని కణాలు ఉండేసరికి గర్భం రావటానికి అర్హత లేకుండా అయిపోతున్నది ఇలాంటి వారు ఎంతమంది ఉంటే అసలు వీరి కణాలే కంప్లీట్ నిల్ జీరో అజోస్పర్మియా అంటారు కదా అలాంటి స్థితి ఉన్నవారు కూడా మరి వందలో ఒక పది మంది వరకు కూడా కనపడుతున్నారు పది నుంచి పదిహేను శాతం ఇంకా కొన్ని ప్రాంతాలు మారే కొద్దీ ఈ వ్యత్యాసాలు సిటీస్ పల్లెటూరికి కొద్ది తేడాలు ఉంటూ ఉంటాయి వీరి కణాలు సున్నా ఉండేవారు కూడా పెరిగిపోతూ ఉన్నారు ఇట్లా వీరి కణాలు సున్నా ఉన్నవారికి అజోస్వామ్య ఉన్నవారికి అంటే మొగతనం లేనట్లేనా వాళ్ళకి లేదా సంసార జీవితం బాగున్నప్పటికీ గర్భం దాల్చడానికి అవకాశం ఉంటుందా ఉండదా అసలు ఎందుకు ఇలా వీరి కణాలు సున్న అవుతాయి అనే విషయాన్ని ఈరోజు కాస్త వివరణగా ఆలోచించి అలాంటి వరకు కూడా వీరి కణాలు పెరగాలంటే కొన్ని కండిషన్స్ ఎవరికి పెరిగే అవకాశం ఉంటుంది చెప్పుకుందాం వీరికణాలు కణాలు పరీక్ష చేసినప్పుడు అందులో జీరో కౌంట్ కనుకొస్తే వాళ్ళలో మూడు కారణాల వల్ల ఇలా ఉండే అవకాశం ఉంటుంది మొట్టమొదటి కారణం చూస్తే భార్యాభర్తలు కలిసినప్పుడు వీర్యము విడుదలవుతుంది కానీ అందులోపల వీర్య కణాలు ఉండవు మరి వీర్యం వచ్చినప్పటికీ ఆ జిగురు లాంటిది రిలీజ్ అయినప్పటికీ అందులో వీర్య కణాలు ఎందుకు ఉండవు ఆ శమన్లో స్పామ్ సెల్స్ ఎందుకు ఉండవు అనే విషయానికి వస్తే మామూలుగా వీర్య కణాలు తయారైన దగ్గర నుంచి వీర్య కణాలు ప్రయాణించే కార్డ్ ఏదైతే ఉంటుందో ట్యూబ్ ఏదైతే ఉంటుందో అందులో బ్లాకేజ్ రావటం వల్ల మూసుకుపోవటం వల్ల ప్రోస్టేట్ గ్లాండ్ దగ్గరికి ఈ వీర్య కణాలు చేరుకోలేవు అందుకని వారు విసర్జించినప్పుడు ఒకటి జిగురు లాంటి వీర్యం వస్తుంది తప్ప అందులో వీర్య కణాలు ఈ కార్డ్ బ్లాకేజ్ వల్ల ప్రోస్టేట్ గ్రంథి దాకా చేరినందువల్ల అది బయటికి రాదనమాట అందుకని లోపల ఉంటాయి కొంతమందికి బయటికి రావు రానందువల్ల స్పామ్ టెస్ట్ చేయడానికి ఇచ్చినప్పుడు వీరికణాలు జీరో అని వస్తుంది అనమాట మరి ఇలాంటి వారికి సంతాన సాఫల్య కేంద్రాలకు వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న టెస్ట్ కలిసి నుంచి వీరికణాలని తొలగించి సపరేట్ చేసి తీసి వాటిని స్త్రీ యోను మార్గంలో ప్రవేశపెట్టి అట్లా గర్భం వచ్చేటట్టు ఇలాంటి రకరకాల ప్రయత్నాల ద్వారా అట్లాంటి వారికి గర్భం వచ్చే అవకాశం కలిగిస్తుంటారు ఇలా కొంతమందికి స్పామ్ కౌంట్ జీరో ఉండటానికి అజోస్పమ్య రావడానికి ఇది ఒక రీజన్ అని చెప్పచ్చు ఇక రెండవ ముఖ్యమైన కారణం ఏంటంటే జెనిటికల్గా కొంతమందికి వృషణాలు సరిగా తయారు కావు ఆ వృషణాల్లో వీర్యకణాలను తయారు చేసే అంటే స్పామ్ సెల్స్ని తయారు చేసే సెల్స్ సరిగా ఉండవు కాబట్టి వాళ్ళకి అసలు ప్రొడక్షనే సరిగా ఉండదు కాబట్టి ఇలాంటి వారికి ఎప్పుడన్నా సాంసారిక సుఖానికి పనికి వస్తారు కానీ వీళ్ళకి టెస్ట్ చేసినప్పుడు ఎప్పుడు కౌంట్ వస్తుంది ఇలాంటి వారికి గర్భం రావటానికి ఛాన్సెస్ ఉండవు అనమాట ఇక దాతల నుంచి మరి స్పామ్ తీసుకొచ్చి ఆవిడికి ఎక్కించేసి ఆ రకంగా గర్భధారణ చేయడానికి మాత్రమే ప్రయత్నం చేయాలి తప్ప వీళ్ళల్లో అవకాశం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఉండదు ఎందుకంటే జెనిటికల్గా వచ్చిన చేంజెస్ వల్ల కొంతమందికి అసలు లేదు గట అట్లాంటి సెల్సే సరిగా లేక ఉండవు కొంతమందిలో ఇలాంటి ప్రాబ్లమ్స్ వల్ల జెనిటికల్ ప్రాబ్లమ్స్ వల్ల టెస్టోస్టిరోన్ హార్మోన్ కూడా సరిగా తయారు కాదు దానివల్ల వీళ్ళకి కోరికలు తక్కువ ఉండటము భార్యాభర్తలు కలయి కూడా సరిగా జరగదు ఇలాంటి వారు సంసార జీవితానికి కూడా కొంతమంది పనికి రాకుండా మరి ఇబ్బంది పడుతుంటారు మొదటి కారణంలో సంసారిక జీవితానికి వైవాహిక జీవితానికి ఏమాత్రం ఆటంకాలు ఉండవు అయితే పిల్లలు కలగరు ఇక్కడైతే కొంతమందికి వీరి కణాల ప్రొడక్షన్ మాత్రమే ఎఫెక్ట్ ఉంటుందప్ప టెస్టోస్టిరోన్ బాగానే ఉండొచ్చు అలాంటి వారికి కోరికలు రావటం కలయిక బాగానే జరుగుతుంది కానీ పిల్లలు పుట్టకుండా మరి వీరి కణాలు వీర్యంలో వీరి కణాలు లేనందువల్ల పిల్లలు పుట్టకుండా ఆగటం అనేది జరుగుతూ ఉంటుంది అనమాట ఇక మూడవది సైకలాజికల్ మరియు హార్మోనల్ ప్రాబ్లమ్స్ వల్ల అజస్వామ్య అనేది వస్తుంది కొంతమందికి మానసిక ఒత్తిడి వల్ల ఈ హార్మోన్స్ తగ్గిపోతాయి కొంతమందికి డయాబెటీస్ వల్ల రక్త ప్రసరణ తగ్గిపోవటంలో కొంతమందికి సంతాన భాగ్యం ప్రొడక్షన్ సరిగా జరగక సంతాన భాగ్యత తగ్గిపోతుంది అనమాట కొంతమందికి ఒబీసిటీ బాగా ఎక్కువ అవటం వల్ల హార్మోన్స్ అన్ని డిస్టర్బ్ అయిపోయి ప్రెగ్నెన్సీ రాదు ఈ మూడవ కారణం ద్వారా వీరికణాలు కణాలు సున్నా ఉన్నవారికి వీళ్ళ జీవనశైలిని మార్చుకుని మంచి ఆహారం మార్చుకుంటే వీరి కణాలు సున్నా ఉన్నప్పటికీ మళ్ళీ కౌంట్ పెరిగి ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం ఉంటుంది బాగా ఒబిసిటీ ఉంది కౌంట్ తగ్గింది ఒబిసిటీ తగ్గించడానికి మనం చెప్పే ఆహారాన్ని మళ్ళీ ఫాలో అవుతూ కౌంట్ పెరగటానికి ముఖ్యంగా మార్నింగ్ స్ప్రౌట్స్ మూడు నాలుగు రకాలు ఫ్రూట్స్ బాగా తీసుకోవాలి కాఫీ టీలు మానేసి వెజిటబుల్ జ్యూస్ లాంటివి తాగి గంట తర్వాత స్ప్రౌట్స్ ఫ్రూట్స్ తీసుకోవచ్చు ఈవినింగ్ గుమ్మడి గింజల పప్పు బాదం పప్పులు అట్లాగే దీంతోపాటు వేరుశనగ పప్పులు పిస్తా పప్పులు ఇలాంటి హై ప్రోటీన్ పుచ్చ పప్పు ఇట్లాంటివి ఎక్కువ తిని ఫ్రూట్స్ తినాలన్నమాట డిన్నర్లో కూడా ఈ నట్స్ ఎక్కువ తీసుకుంటే వీర కణాలు ఉత్పత్తికి ప్రోటీన్ బాగా వెళ్ళి పోషకాలు బాగా వెళ్ళి మళ్ళీ తిరిగి కౌంట్ ఇంక్రీజ్ అయ్యే అవకాశం ఉంది త్రీ ఫోర్ మంత్స్లోనే వీళ్ళకి కౌంట్ ఇంక్రీజ్ అవుతుంది డయాబెటీస్ ఉన్న వారికి డయాబెటీస్ తగ్గడానికి మనం ప్రయత్నం చేస్తే డయాబెటీస్ తగ్గి సర్కులేషన్ ఇంప్రూవ్ అయ్యి మళ్ళీ హార్మోన్స్ నార్మల్గా ఆ ఇన్సులిన్ రెసిస్టెన్స్ లాంటివి తగ్గి బాగా ప్రొడక్షన్ స్టార్ట్ అవుతుందనమాట ఇలాంటి వారిలో మళ్ళీ గర్భం రావడానికి దగ్గర దగ్గర హండ్రెడ్ పర్సెంట్ ఛాన్స్ ఉంటుంది అన్నమాట వీళ్ళకి అందుచేత అజోస్పరమయ్య ఉన్న వారందరూ ఈ సంసార జీవితానికి పనికిరారు మొగతనం వాళ్ళకి లేనట్లు అనేది కరెక్ట్ కాదు అట్లాగే అజోస్పరమయ్య ఉన్న వారందరికీ పిల్లల పుట్టరు అనేది కూడా కరెక్ట్ కాదు కానీ ఏ కారణాలు ఉంటే ఇట్లాంటివి జరుగుతుందని మనం తెలుసుకున్నాం కాబట్టి ఇలా అజోస్పరమయ్య ఉన్నవారు ముందుగా మనం చెప్పిన ఆహార నియమాలు జీవనశైలిని మార్చుకునే కనుక ప్రయత్నం చేయగలిగితే కౌంట్స్ నార్మల్గా న్యాచురల్గా ఇంక్రీజ్ అవ్వడానికి అవకాశం విజ్ఞప్తి చేస్తూ నమస్కారం